హాయ్ అండి, welcome to my channel Manemma Telangana Vantalu. ఈరోజు వచ్చేసి మేము గులాబ్ జామ్ తయారు చేస్తున్నాం. నేను ఒక ప్యాకెట్ తీసుకొని గులాబ్ జామ్ ప్యాకెట్ కట్ చేసి గిన్నెలో పోసుకున్నా. అందులో కొన్ని పాలు పోసి పిండి ఇట్లా ముద్ద అయ్యేటట్టు కలుపుకోవాలి. తర్వాత చిన్న చిన్న ముద్దలు ఇంత ఇంత తీసుకొని చిన్నగా రౌండ్గా చేసుకోవాలి, పక్కన పెట్టుకోవాలి. ఇవి చిన్నగా చేయాలి ముద్దలు, ఎందుకంటే పాకంలో వేస్తే నాని ఉబ్బుతాయి, పెద్దగా అవుతాయి. ముందుగా స్టవ్ ముట్టియాలి, కడాయి పెట్టుకోవాలి. నేనైతే ఒక కప్పు చక్కెర తీసుకున్నా. సగం గ్లాస్ వాటర్ పోసి కలుపుకోవాలండి. ఇట్లా జర తీగ పాకం వచ్చేదానిక. తీగ పాకం వచ్చినాక తీసి పక్కకు పెట్టుకోవాలి. కొంచెం ఇట్లనే చూడాలి, కలుపుతూ కలుపుతూ పాకం వచ్చేదానిక చూడాలి. పాకం వచ్చిందండి ఇప్పుడు ఇది. ఇందులో మనం ఇప్పుడు ఇలాచీల పౌడర్ వేసుకోవాలి. ఇది పక్కకు పెట్టుకోవాలి. ఇంకో కడాయి పెట్టుకోవాలండి. కడాయి వేడైన తర్వాత ఆయిల్ పోసుకోవాలి. కడాయి వేడైంది, ఆయిల్ పోసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న ఉండలు ఆయిల్ వేడైన తర్వాత ఒక్కొక్కటి ఇందులో వేసుకోవాలండి. బ్రౌన్ కలర్ వచ్చేదానికి అవి ఇట్లా వేంపుకోవాలండి. ఆయిల్ అడిచిన వాళ్ళే తీసి పాకంలో వేసుకోవాలి. ముందుగా తయారు చేసి పెట్టుకున్న పాకం ఇది. అయినాయండి గులాబ్ జాములు రెడీ. పాకంలో నాన్నే మంచిగా. ఇప్పుడు మనం ఒక చిన్న గిన్నెలో తీసుకుందాం. గులాబ్ జామ్ రెడీ అయినాయండి. టేస్ట్ చేసి చూద్దాం ఒకసారి. టేస్ట్ అయితే సూపర్ ఉన్నాయి. మీరు కూడా చేసుకోండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. Thank you.